కాకినాడ జిల్లా డ్రగ్స్ అండ్ కెమికల్స్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రగ్స్ అండ్ కెమికల్స్ ఇన్స్పెక్టర్లు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎందరో స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితంగా దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందన్నారు. స్వాతంత్ర్యం సాధించిన నాటి నుంచి దేశాన్ని సంక్షేమ అభివృద్ధి పరంగా ముందుకు తీసుకువెళ్లేందుకు నాయకుల కృషి ఎనలేనిదని అన్నారు. స్వాతంత్ర ఉద్యమకారులను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని, వారి కలలు నిజం చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో urban drug inspector Srinivas, rural inspector Murali, గౌరవ అధ్యక్షులు కాశీ శేఖర్ విశ్వేశ్వరరావు, అధ్యక్షులు సాయిరామ్ సత్యనారాయణ, జిల్లా ప్రెసిడెంట్ జి గిరిధర్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడలో ఉన్న మెడికల్ షాపు కెమిస్టులకి, ఫార్మసిస్టులకి అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు గడుస్తున్నా కూడా అప్పట్లో మనము మన పూర్వీకులు ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో వాళ్ళు చేసిన త్యాగాల్ని గుర్తు చేసుకోవాలని, అప్పటి మన పరిస్థితులు ఇప్పటి మన పరిస్థితులు ఒక కంపారిజన్, ఒక బేరీజ్ వేసుకునే అవకాశం రావాలని మనము స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా రాబోయే తరాలకి కూడా అప్పట్లో జరిగిన పోరాటాలు కానీ, వారు దేశం కోసం అంటే నాకేంటి, దేశం నాకేమి ఇచ్చింది అని కాకుండా మనం దేశానికి ఏం చేశాము అని వారు ఏదైతే స్ఫూర్తి తీసుకుని దేశం కోసం పోరాటం చేశారో అది మన భావితరాల వారికి కూడా తెలియజెప్పాలి, ఈ సందర్భంగా తెలియజెప్పాలి. సో ప్రతి ఒక్కరూ కూడా దేశ సేవే సామాజిక సేవ, దేశం తర్వాతే నేను కానీ నా కుటుంబం కానీ అనే విధంగా ముందు ముందు ఉండాలని అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఎందరో స్వాతంత్ర సమరయోధులు మన వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాలు కానీ ఎన్నో సాక్రిఫైసెస్ అండి. ఈ సాక్రిఫైసెస్ వల్ల ఇంత ఫ్రీడమ్ ఉన్న కంట్రీ ఎక్కడ ఉండదు. సో మనం ఈ స్వేచ్ఛతో పాటు మనం మన బాధ్యతలు మనం గుర్తెరిగి మన జీవన విధానంలో ఆ ప్రొఫెషనల్ రెస్పెక్ట్, డిగ్నిటీ తీసుకొచ్చే విధంగా.